భక్తులందరూ హరే కృష్ణ. ఈ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు పంతొమ్మిదవ రోజు కనుక పంతొమ్మిదవ పాసురం గురించి చెప్పుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఒకసారి పంతొమ్మిదవ పాసురం చూడండి. కుత్తు విలక్కెరియా కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ మెత్తెన్ర పంచశయనత్తిన్ మేలేరి கொத்து அலர் பூங்கழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மாப்ப வாய் திறவாய் மெத்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயில் எழ ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாத்த கில்லாயால் தத்துவம் அன்று தகவு ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. నిన్న పద్దెనిమిదవ పాసురంలో ఆండాల్ గోష్ఠి నీలాదేవిని ప్రార్థించారు. నీలాదేవిని నిన్న ప్రార్థించారు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆండాల్ గోష్ఠి అంటున్నారు, అమ్మ అమ్మ మేం చెప్పినట్లు ద్వారం దగ్గరికి మెల్లగా వచ్చి ద్వారం తెరువు, మేం చెప్పినట్లు నీ యొక్క చేతులు గాజులు యొక్క సవ్వడి మాకు వినిపించాలి నువ్వు వస్తున్నట్లుగా. అలాగే నీ పాదాలకు గజ్జలున్నాయి, ఆ యొక్క గజ్జల సవ్వడి వినిపించాలి నువ్వు వస్తున్నట్లుగా. నువ్వు మెల్లమెల్లగా పాదం పెట్టి పాదాలు వేస్తూ వస్తున్నట్లుగా మెల్లగా ద్వారం తెరిచేటప్పుడు ఆ యొక్క చేతులు గాజులు సవ్వడి మాకు వినిపించాలి. వచ్చేస్తున్నారు, ఇక వచ్చేస్తున్నారు అని మాకు అనిపించాలి. ఆ యొక్క ఆతురత మాకు తెలియాలి అంటూ మేం చెప్పినట్లు అంటూ నిన్న నీలాదేవికి చెప్పారు. నీలాదేవికి పాఠాలు నేర్పారు నిన్న.
కృష్ణుడు అనుకున్నాడు, సరే నా నేనే రమ్మన్నాను, నన్ను ప్రార్థించకుండా నిన్ను ప్రార్థిస్తున్నారు, సరే నిన్నే ప్రార్థిస్తున్నారు, నువ్వే తెరువు అని చెప్పి కృష్ణుడు అన్నట్లున్నారు. నీలాదేవి వచ్చి తెరవడానికి వస్తుంటే కృష్ణుడే ఆపాడు. నేను తెరుస్తానులే, నా గురించి కదా వచ్చింది అని చెప్పి కృష్ణుడు రావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ సమయంలో ఆండాళ్ గోష్ఠి చూశారు, అయ్యో కృష్ణుడు కాస్త కోపం వచ్చినట్లుంది, నిన్న మనం నీలాదేవిని ప్రార్థించాము, ఈరోజు కృష్ణుడిని ప్రార్థిద్దాం అని అనుకుంటారు ఈ పాసురంలో. సరే కృష్ణుడు ప్రార్థించగానే కృష్ణుడు వస్తూ వస్తుండ వస్తున్నాడు. ద్వారం దగ్గరికి వచ్చి ద్వారం తెరవడానికి వస్తుంటే నీలాదేవి ఆపింది కృష్ణుడు. క్షణకాలం కూడా వియోగం తట్టుకోలేని నీలాదేవిని చూశారు ఆండాళ్ గోష్ఠి. ఆండాళ్ గోష్ఠి అంటున్నారు ఈ పాసురంలో, అమ్మ అమ్మ క్షణకాలం కూడా కృష్ణుడి యొక్క విరహాన్ని తట్టుకోలేకపోతున్నావా ఏంటి? అయితే నీకు తగదు కదా ఇది, కృష్ణుడే మమ్మల్ని పిలిచారు కాబట్టి ఒక్కసారి కృష్ణుడిని దర్శిస్తాము, కృష్ణుడిని ప్రార్థిస్తాము, ఒక్కసారి దయతెలచండి అంటూ ఆండాళ్ గోష్ఠి ఈ పాసురంలో. కనుక నిన్న పద్దెనిమిదో పాసురంలో ఆండాళ్ గోష్ఠి నీలాదేవిని ప్రార్థించారు. ఈ పాసురంలో పంతొమ్మిదో పాసురంలో కృష్ణుడిని నీలాదేవిని ఇద్దరిని ప్రార్థిస్తారు. కృష్ణుడు కాస్త కోపం కోపం వచ్చినట్టుంది, నీలాదేవి ఆండాళ్ గోష్ఠికి అర్థమైపోయింది, అయ్యో కృష్ణుడి కోపం వచ్చింది, కృష్ణుడు ప్రార్థిస్తారు. కృష్ణుడు వచ్చి తెరవడానికి వస్తుంటే నీలాదేవి ఆపుతుంది. అయ్యో క్షణకాలం కూడా వియోగం తట్టుకోలేవా నీలాదేవి అంటూ ఆండాళ్ గోష్ఠి ప్రార్థిస్తారు. ఒకసారి ఈ పాసురం యొక్క సారం ఇదనమాట. ఒకసారి చూడండి, అక్కడ లోపల ఏముంది? నిజానికి ఆండాళ్ గోష్ఠి బయటే ఉన్నారు, కానీ లోపల ఆ యొక్క దృశ్యం ఆ యొక్క కిటికీ దగ్గర నుంచి వాళ్ళకి అన్నీ కనిపిస్తున్నాయి. ఏం కనిపిస్తున్నాయి అక్కడ? దీపపు సమ్మెలు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా దీపాలు ఉన్నాయి. చూడండి, గుత్తులు దీపాలు. దీపం ఒకటి ఉండేది, రెండు ఉండేది, మూడు ఉండేది, ఐదు ఉండేది. దీపాలు మనం చూస్తుంటాం. ఒకసారి మనం ఒకే స్టాండ్లో ఐదు దీపాలు ఉంటాయి. ఐదు ఐదు వైపులా ఐదు దీపాలు, పెద్ద పెద్ద దీపాలు, గుత్తులు దీపాలు, ఇలా రకరకాల స్టాండ్లు. ఇప్పుడు చూడండి, మనం లైటు కొన్ని కొన్ని లైట్లు ఉంటాయి, ఎన్నో లైట్లు కలిపి ఒక స్టాండ్ కనిపిస్తుంటుంది. పైన మనం సీలింగ్లో అటాచ్ చేస్తారు, చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాము. ఎన్నో లైట్లు మొత్తం అన్నీ కలిపి ఉంటుంది. అలాగే ఈ దీపాలు కూడా అన్నీ కలిపి ఉన్నాయన్నమాట, గుత్తులు గుత్తులుగా దీపాలు. ఈ గుత్తులు దీపాలు కలిగినవి ఆ యొక్క దీపపు సమ్మెలు, ఆ యొక్క దీపపు కాంతిలో వారు స్పష్టంగా చూస్తున్నారు. లోపల ఏంది, ఏమి లోపల ఏమేమి ఉన్నాయని స్పష్టంగా చూస్తున్నారు. ఆ యొక్క దీపపు వెలుగులు గుత్తులు గుత్తులు దీపాలు ఉన్నాయి.
ఇంట్లో ఆ యొక్క గదిలో లోపల అన్నీ కూడా దీపాలు ఉన్నాయి, ఎక్కడ చూసినా దీపాలు ఉన్నాయి. ఆ దీపపు వెలుగులో నీలాదేవిని దర్శిస్తున్నారు, కృష్ణుడిని దర్శిస్తున్నారు. ఆ యొక్క పడక, ఏ పడకలో అయితే వీరు శయనిస్తారో ఆ యొక్క పడకను చూస్తున్నారు, ఇక్కడ నుంచి బయట నుంచి చూస్తున్నారు. అబ్బా, ఐదు లక్షణాలు చెప్తున్నారు ఆండాళ్ గోష్ఠి. ఇక్కడ పడక ఏంటా? హంసతూలిక పలక, హంసతూలిక తల్పం పైన, హంసతూలిక తల్పం పైన శయనించి ఉన్నారు నీలాదేవి కృష్ణుడు. మరి ఆ యొక్క హంసతూలిక తల్పానికి ఐదు లక్షణాలు ఇక్కడ చెప్తున్నారు ఆండాళ్ గోష్ఠి. ఏంటా ఐదు లక్షణాలు? అందము, మెత్తదనము, పరిమళము, తెల్లదనము, మృదుత్వము. ఐదు లక్షణాలు ఉన్నాయి ఆ యొక్క శయనించే హంసతూలిక తల్పానికి. అందము చూడండి, మనము ఎక్కడైతే శయనిస్తామో ఆ యొక్క పడక ఎలా ఉండాలి? ఎప్పుడు చూసినా కూడా శుభ్రంగా ఉండాలి. అందం అంటే ఏంటి? కేవలం బయట నుంచి చూడగానే మంచి చిక్ చిక్ అంటూ మంచి కలర్ఫుల్ బెడ్షీట్ వేసేస్తే సరిపోతుందా ఏంటి? లేదు లేదు. చూడటానికి అందంగా కనిపిస్తే సరిపోతుందా ఏంటి? లేదు లేదు. శుభ్రంగా ఉండాలి. ఇక్కడ అందం అంటే ఏంటి? పరిశుభ్రంగా ఉండాలి. మనం ఎక్కడైతే చూడండి, మనం తినే ఆహారం ఎలా పరిశుభ్రంగా ఉంటుందో, ఏది పడితే అది తింటామా ఏంటి? ఎలా పడితే అలా తింటామా ఏంటి? శుభ్రంగా కడుగుతాము కూరగాయలు, కావలసినవి వండుతాము, ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంటాయి, గుమగుమ వాసన వస్తుంటుంది. అప్పుడు మనము ఆ యొక్క ఆహార పదార్థాలను ఆస్వాదిస్తాము. శుభ్రంగా ఉండాలి. అదే కాస్త శుభ్రం లేకపోతే కాస్త సరే సరే ఉదయం చేశారు, కాస్త మధ్యాహ్నానికి కాస్త వాసన వస్తే మీరు తింటారా ఏంటి? తినరు కదా. కనుక శుభ్రంగా ఉండాలి. కనుక పడక గది కూడా ఎక్కడైతే శుభ్రంగా ఉంది, పడక గది శుభ్రంగా లేకపోతే మురికి మురికిగా ఉంటే, మురికి బెడ్షీట్ వేసి ఉండి మురికి మురికిగా ఉంటే నిద్ర కూడా పట్టదు. శుభ్రంగా ఉండాలి. అందం అంటే ఇక్కడ శుభ్రత. చూడటానికి బాగానే ఉంటుంది, బాగానే ఉండాలి, కానీ శుభ్రత ఉండాలి. శుభ్రతతో కూడిన అందం ఇక్కడ. ఇంకా సరే, మెత్తదనం, సుత్తి మెత్తగా ఉండాలి ఎప్పుడు కూడా. చూడండి, ఇంకోసారి మనం ఎవరైనా బాగా డబ్బున్న వ్యక్తులు వారి యొక్క పడక ఎంత అసలు సుకుమారంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మెత్తదనం ఇలా పట్టుకోగానే స్పాంజ్ లాగా అసలు లోపలికి అలా వెళ్ళిపోయేటట్లు ఉండాలి, మెత్తగా ఉండాలి. అప్పుడే మనం ఇలా రోజంతా ఏదో పనిచేసి అటు ఇటు తిరిగి ఒక వ్యక్తి వెళ్ళి కాస్త ఆ యొక్క తల్పం పైన అలా తలకాయ పెట్టగానే ఇక నిద్ర ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఏదో లోకానికి వెళ్ళిపోయినట్లుగా ఆ విధంగా నిద్ర రావాలి. నిద్ర రావాలంటే మెత్తదనం ఉండాలి. మెత్తదనం లేకపోతే నిద్ర వస్తుందా ఏంటి? నిద్ర రాదు. బా ఇంకోసారి చూడండి, ఇక్కడ నుంచి వేరే ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు. వెళ్ళినప్పుడు అక్కడ మీ ఇంట్లో ఉన్న పడక గదిలాగా లేకపోతే, మెత్తదనం లేకపోతే అక్కడ ఇంకా నిద్ర పట్టదు. అబ్బా ఇంత గట్టిగా ఎలా నిద్రపోతున్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. కనుక మెత్తగా ఉండాలి, శుతి మెత్తగా ఉండాలి. అలా తలకాయ పెట్టగానే ఇక ఎక్కడికో వెళ్ళిపోవాలి. అంత మెత్తతనం ఉండాలి, అంత అందంగా ఉండాలి, అంత శుభ్రంగా ఉండాలి. ఇంకేంటి? ఇది రెండో లక్షణం మెత్తదనం. మొట్టమొదటి లక్షణం శుభ్రతతో కూడిన అందం, మొట్టమొదటి లక్షణం. రెండోది శుతి మెత్తగా ఉండాలి, మెత్తగా ఉండాలి. అలా స్పర్శ చేయగానే ఇక ఎక్కడికో వెళ్ళిపోవాలి ఆ మెత్తదనం. ఇంకోటి మూడో లక్షణం పరిమళము, అత్యంత పరిమళంగా ఉండాలి. పడక గది ఎప్పుడు కూడా అత్యంత పరిమళం ఉండాలి. ఇక్కడ సహజ సిద్ధమైన పరిమళం, ఏదో ఆర్టిఫిషియల్ ఏదో స్ప్రేస్ ఇలా ఇలా స్ప్రే చేసేస్తే ఆ రెండు నిమిషాలు ఆ స్ప్రే ఉంటుంది, తర్వాత ఇంక ఉండదు. నిజానికి రాత్రంతా మనం శయనిస్తాం కాబట్టి రాత్రంతా కూడా అత్యంత సుగంధమైన పరిమళం రావాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ సహజ సిద్ధమైన పరిమళం, ఇక్కడ ఏమి స్ప్రేస్ ఏం చేయలేదు, కానీ సహజ సిద్ధంగానే ఆ యొక్క పడక గది, ఆ యొక్క పడక, ఆ యొక్క అల్ప హంసతూలిక తల్పము అత్యంత పరిమళం వస్తుంది. శుభ్రతతో కూడిన అందము, అలాగే మృ మెత్తదనము, ఈ రెండు లక్షణాలతో కలిపి పరిమళం వస్తుంది. మూడో లక్షణం పరిమళం, అత్యంత పరిమళం. ఇక అత్యంత ఉత్సాహాన్ని చేకూర్చే పరిమళం, మనసుకు ఉత్సాహం. చూడండి, ఒక్కోసారి మీరు డల్లుగా ఉన్నారు, నీరసంగా ఉన్నారు, కానీ ఒక్కోసారి మంచి పరిమళం వస్తుంటే అబ్బా ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాసన అని లేచి వచ్చేస్తారు. నీరసంగా పడున్నారు, కానీ అత్యంత సుగంధం ఒకసారి ఎక్కడి నుంచో బయట నుంచి రాగానే అరే రే మల్లెపూల వాసన వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అని లేచి కూర్చుంటారు. కనుక సుగంధం ఎప్పుడు కూడా ఉత్తేజాన్ని తీసుకొచ్చేటట్లుగా ఉండాలి. ఇక్కడ పరిమళం అత్యంత పరిమళం, సహజ సిద్ధమైన పరిమళం మూడో లక్షణం. ఇక నాలుగో లక్షణం తెల్లదనం. చూడండి, మీరు శయనించి ఆ యొక్క పడక గది ఎక్కువగా డార్క్ కలర్స్ అస్సలు ఉండకూడదు. డార్క్ కలర్స్ బెడ్షీట్ కానీ, ఎదురుగా కానీ, అటువైపు కానీ, ఇటువైపు కానీ మనం కళ్ళు తెరవగానే మధ్యలో ఒకసారి నిద్రపోయి మధ్యలో ఒకసారి మెలకు వచ్చి మనం ఒక్కసారిగా కళ్ళు తెరవగానే మనకు ఎదురుగా తెల్లదనమే కనిపించాలి. అంటే మనం ఎక్కడైతే శయనిస్తామో ఆ యొక్క బెడ్రూము ఆ కిటికీల దగ్గర కానీ, ద్వారం దగ్గర కానీ, అటుపక్క ఇటుపక్క నాలుగు వైపులు కానీ ఎక్కువ డార్క్ కలర్ కలిగిన బట్టలు కానీ వస్తువులు కానీ ఉంచుకోకూడదు. ఉంచితే నిద్ర సరిగా పట్టదు.
అది కూడా రాత్రికి అస్సలు లైట్ లేకుండా చీకట్లో పడుకోకూడదు. ఇంకొకటి, చిన్న లైట్ పెట్టుకోవాలి. ఏ లైట్ అయితే మనకు నిద్రకు భంగం కలిగించదు, కానీ వస్తువులు అక్కడ ఏమి వస్తువులు ఉన్నాయి అవి కనిపిస్తూ ఉంటాయి. మనం తలుపు అటువైపు ఉందా, కిటికీ ఇటువైపు ఉందా, ఇవన్నీ కూడా కనిపించాలి. అంత లైట్ కలర్, బెడ్ లైట్ అంటారు కదా, అంత తెల్ల కలర్, తెల్ల లైట్ అనమాట. అంతేగాని ఈ రోజుల్లో బ్లూ, రెడ్, రెడ్ జీరో బల్బులు ఇవన్నీ ఈ భయంకరంగా, అందుకే లేనిపోని కళ్ళు వస్తాయి. ఒకటి, డార్క్ కలర్ కలిగిన బట్టలు కానీ వస్తువులు కానీ లైట్ కానీ పెడితే లేనిపోని కళ్ళు వస్తాయి. ఒకటి, మనకి నిద్ర ప్రశాంతంగా కలగాలంటే తప్పకుండా మనము తెల్లదనంతో కూడిన వస్తువులు, బట్టలు కానీ వస్తువులు కానీ లైట్ కానీ తెల్లగా ఉండాలి. ఎంత తెల్లగా ఉంటే మనిషి అంత ప్రశాంతంగా ఉంటుంది. తెల్లదనం చంద్రుడికి, చంద్రుడే మనస్సు. మనం ఒకసారిగా పౌర్ణమి రోజు చంద్రుడిని ఒకసారి మనం పైకి ఆకాశంలో తలెత్తి చూసామనుకోండి, చంద్రుడు కనిపించామనుకోండి, కనిపించగానే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చంద్రుడు ఎలా తెల్లగా ఉన్నారో అలా మన యొక్క పడక గదిలో మొత్తం తెల్లదనం ఉండాలి. వేసుకునే బెడ్, ఆ యొక్క బెడ్షీట్ తెల్లదన తెల్లదై ఉండాలి. పూర్తిగా తెల్లగా అంటే మాసిపోతుంది అని అనుకోవచ్చు. ఇంత తెల్లగా ఉండాలి, మరి అంత డార్క్గా ఉండకూడదు. మరీ అంత తెల్లగా ఉంటే తొందరగా మాసిపోతుంది అనుకుంటే కాస్త లైట్ కలర్ కలిగినవి ఏమైనా వేసుకోవాలి. ఒకవేళ తెల్లగా బెడ్షీట్ వేస్తే ఒక రోజులోనే మాసిపోద్ది అనుకుంటే ఇటువంటి కలర్ వేయండి, లైట్ కలర్, మీకు నచ్చిన కలరు లైట్ కలర్, అలా బెడ్షీట్ వేసేస్తారు. ఇక గది లోపల ఏవైనా సరే తెల్లదనంతో కూడిన వస్తువులు, బట్టలు, గది చుట్టూ లోపల ఉన్న వస్తువులు వస్తువులు కూడా అలాగే మనం ఒకసారి కళ్ళు తెరవగానే ఆ యొక్క మనసు ప్రశాంతంగా ఉండాలి. అటువంటి తెల్లటి వస్తువులు, తెల్లటి బట్టలు కలిగినవి చుట్టువైపులో ఉండాలి మన యొక్క పడక గదిలో. ఇక్కడ తెల్లదనం గురించి చెప్పుకున్నాం. మృదుత్వము, మృదుత్వం అంటే ఏంటి? సుత్తిమెత్తగా కనిపించాలి. సుతిమెత్తగా ఒకసారి మనం అలా స్పర్శ చేయగానే సుత్తిమెత్తగా ఉండాలి. మృదుత్వం అంటే స్పర్శ సుఖం. స్పర్శ బాగుంటే కదా నిద్ర బాగా వస్తుంది, హాయిగా వస్తుంది. మనం వేసుకునే ఆ యొక్క బెడ్షీట్ కానీ, ఆ యొక్క బెడ్ కానీ, మన యొక్క మంచం అన్నీ కూడా మృదుత్వము శుతిమెత్తగా ఉండాలి. ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నాము, మెత్తదనం అంటే ఇలా తలకాయ పెట్టగానే తలకాయ ఇలా మెత్తగా ఉండాలి, మెత్తగా అనిపించాలి. స్పర్శ స్పర్శ కూడా బాగుండాలి. ఇక్కడ మృదుత్వము, స్పర్శ, శయనించే బెడ్ స్పర్శ, స్పర్శ ఇలా చేసామనుకోండి ఆ జారిపోయినట్లుగా అలా ఉండాలి. అటువంటి ఈ యొక్క హంసతులిక తల్పం మీద శయనించి ఉన్నారు మన అమ్మవారు స్వామి ఇద్దరు కూడా. బా ఐదు లక్షణాలతో కూడిన హంసతులిక తల్పాన్ని ఆండాళ్ గోష్ఠి ఎంత అద్భుతంగా వర్ణించారో చూడండి. ఐదు లక్షణాలు. ఇంకా ఏంటి? అద్భుతమైన కేశపాశం. నీలాదేవి నేను చెప్పుకున్నాము కేశపాశం గురించి ఎన్నోసార్లు చెప్పారు అమ్మవారు. కేశపాశము అద్భుతంగా ఉంది, అత్యంత సుగంధమైన అప్పుడే విచ్చుకున్న పుష్పాలతోటి నిండిపోయింది నీలాదేవి యొక్క కొప్పు. నీలాదేవి యొక్క కొప్పు అప్పుడే విచ్చుకున్న, పూర్తిగా విచ్చుకోలేదు. పూర్తిగా విచ్చుకుంటే విడిపోతాయి కదా పూలు, తొందరగా విడిపోతాయి, రాలిపోతాయి కదా. మొగ్గలు కూడా కాదు, పూర్తిగా మొగ్గలైతే ఆ సుగంధం బయటికి రాదు. మొగ్గలు ఇక కొద్దిగా సేపులో కొద్దిసేపులో విచ్చుకుంటాయి. ఆ సమయంలో మనం పూలు పెట్టుకుంటే ఇక రోజంతా కూడా అత్యంత సుగంధం వస్తుంది. ఇక్కడ అత్యంత సుగంధభరితమైన ఆ పుష్పాలను ధరించింది నీలాదేవి. స్పష్టంగా కనిపిస్తుంది ఆండాళ్ గోష్ఠికి. అబ్బా అత్యంత సుగంధమైన, అప్పుడే విచ్చుకున్నాయి, అప్పుడే విచ్చుకున్నాయి. ఇక రోజంతా కూడా పరిమళమే పరిమళం. అప్పుడే విచ్చుకున్న ఆ యొక్క పూల గుత్తులు మొత్తం శిరస్సు అంతా కొప్పంతా కూడా ధరించింది. పెద్ద నాజూకైన కేశపాశము నీలాదేవి. కాస్త నీలాదేవి వస్తున్నట్లు తలుపు తెరవడానికి వస్తున్నట్లుకుంటే కృష్ణుడు చేయబట్టుకున్నట్లున్నాడు. సరే కృష్ణ అంటూ కృష్ణుడు కూడా ప్రార్థిస్తున్నారు. కృష్ణ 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 నువ్వు వచ్చి తెరవయ్యా అని. ఇక కృష్ణుడు వస్తున్నాడు. ఇక వస్తుంటే వెంటనే నీలాదేవి క్షణ వియోగం కూడా తట్టుకోలేకపోతుంది. అయ్యో కృష్ణుడు నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడా అనిపిస్తుంది నీలాదేవికి. అద్భుతంగా వర్ణిస్తున్నారు. అత్యంత కేశపాశం కలిగిన ఓ నీలాదేవి ఒక్కసారి ద్వారం దగ్గరకు వచ్చి తలుపు తెరవమ్మా. ఇక కృష్ణుడి యొక్క వక్షస్థలం గురించి ఇక్కడ ఆండాళ్ గోష్ఠి వర్ణిస్తున్నారు. కృష్ణుడి యొక్క వక్షస్థలం అత్యంత సుకుమారం. ఒకసారి వైకుంఠంలో ఋషిములు స్తుతిస్తున్నారు. లక్ష్మీదేవి పాదసేవ చేస్తుంది. లక్ష్మీదేవికి అనిపిస్తుంది, అరే ఈ ఋషిములు ఎప్పుడు కూడా వేదాంతాలను వర్ణిస్తూ ఉంటారు. వేదాల్లో స్వామిని ఎలా వర్ణించారు అలా వాళ్ళు వర్ణిస్తూ ఉంటారు. ఋషిములు వేదాల్లో ఎలా వర్ణించబడింది స్వామి యొక్క వక్షస్థలము?
అత్యంత కఠోరం. స్వామి యొక్క వక్షస్థలం అత్యంత కఠోరం, వజ్రం కంటే కఠోరం ఆయన యొక్క వక్షస్థలం, అంత కఠోరం. ఆ విధంగా వేదాల్లో చెప్పబడింది. ఋషిములు స్తుతిస్తున్నారు. లక్ష్మీదేవి ఆలోచించింది, అబ్బా అత్యంత సుఖమైన ఈయన సుకుమారమైనవి ఈయన పాదాలైతే ఈయన వక్షస్థలం అత్యంత సుకుమారం, నాకు తెలుసు, వీళ్ళకేం తెలుసు, వీరేమో వర్ణిస్తున్నారు రోజు, అబ్బా స్వామి మీ యొక్క వక్షస్థలం అత్యంత కఠినము, అత్యంత కఠినము, వజ్రం కంటే కఠినం అని వీరు వర్ణిస్తున్నారు. కానీ లక్ష్మీదేవి అనుకుంటుంది మనసులో, అబ్బా స్వామి పాదాలు పాదసేవ చేస్తున్నాను నిత్యం నేను, పాదాలు ఇంత సుకుమారంగా ఉన్నాయి, ఇక వక్షస్థలం ఇంకెంత సుకుమారంగా ఉన్నాయి, వక్షస్థలం ఇంకా సుకుమారంగా ఉంది, మరి వీరేమో కఠినంగా ఉందని వర్ణిస్తున్నారు. మరి ఆ సమయంలోనే ఋషిములు పరీక్షార్థము భృగుమునిని పంపించారు. అయ్యా కాస్త త్రిదేవుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురులో ఎవరు ఎవరికి అధికమైన సహనశక్తి ఉంది, ఎవరు అగ్రపూజ్యులు, ఒకసారి మీరు పరీక్షించరండి అంటూ ఋషిములు ఒక యజ్ఞం చేశారు. ఆ యొక్క యజ్ఞభాగాన్ని సర్వశ్రేష్టమైన అగ్రపూజ్యుడికి ఇవ్వాలని వాళ్ళు అనుకున్నారు యజ్ఞ ఫలితాన్ని. మరి బ్రహ్మకి ఇవ్వాలని కొంతమంది, విష్ణువుకి ఇవ్వాలని కొంతమంది, శివుడికి ఇవ్వాలని కొంతమంది. అప్పుడు వారు మూడు రకాల గ్రూపులు వారు భృగుమునిని పంపించారు. అయ్యా మీరు పరీక్ష చేయండి, ఎవరు పరీక్షలో నెగ్గితే వారికి ఈ యజ్ఞ ఫలితాన్ని మనం ఇద్దాము అని. భృగుముని వచ్చారు, బ్రహ్మ దగ్గరకు వచ్చారు. బ్రహ్మకి కనీసం ప్రణామం చేయలేదు. బ్రహ్మ కోపం వచ్చేసింది, అరే రే సర్వాన్ని సృష్టిస్తున్నాను, నాకు కూడా కనీసం ప్రణామం చేయడం చేయలేదు, కనీసం నేను కూర్చోమని కూడా చెప్పలేదు, కూర్చున్నాడు నా ఎదురుగానే వచ్చి. శివుడు కైలాసం వెళ్ళారు. కైలాసం వెళ్ళి చూశారు. శివుడు చూశాడు భృగుముని, అబ్బా భృగుముని అంటే నిజానికి తమ్ముడు వరుస అవుతాడు, అబ్బా మా తమ్ముడు వస్తున్నారు చాలా రోజుల తర్వాత అని చెప్పి శివుడు ఆప్యాయంగా దగ్గర తీసుకోవడానికి వెళ్ళాడు. వెంటనే భృగుముని ఏమన్నాడు మాటలతోటి, ఇక్కడ అక్కడ మౌనంగానే బ్రహ్మ కోపం వచ్చేసింది, ఇక్కడ మాటలతోటి చెప్తున్నాడు భృగుముని, అబ్బా స్నానం లేదు బోనం లేదు, నన్ను ఆలింగనం చేసుకుని వస్తున్నారు ఏంటి, నన్ను స్పర్శ చేయకండి, ఎప్పుడు శ్మశానాల్లో తిరుగుతూ ఉంటారు అంటూ లేనిపోని మాటలు చెప్పారు భృగుముని శివుడికి. నిజానికి శివుడికి స్నానం చేయాల్సిన అవసరం ఏంటి? నిత్యం గంగా ఎవరి శిరస్సు మీద ఉంటుంది, ఆయన స్నానం చేయాలా ఏంటి?
అందరికీ పోషించే పార్వతీదేవి ఉన్నారు, మరి పార్వతీదేవి ఉండగా ఇంకా ఆయనకేంటి? కనుక లేనిపోని మాటలు చెప్పారు. శివుడు కోపం వచ్చేసింది. వెంటనే త్రిశూలం పట్టుకున్నారు శివుడు. పార్వతీదేవి వెంటనే స్వామి స్వామి ఈసారి క్షమించండి అని పార్వతీదేవి శివుడిని శాంతింపజేసింది. భృగుముని అక్కడి నుంచి అంతర్ధానమై విష్ణులోకం వెళ్ళారు. ఇక్కడ చూడండి, మొట్టమొదట మౌనంగా బ్రహ్మ కోపం, రెండోసారి శివుడికి మాటల ద్వారా కోపం తెప్పించాడు, శివుడి కోపం వచ్చేసింది. ఇక మూడోసారి చూడండి, చేష్టల ద్వారా. ఒక వ్యక్తి మిమ్మల్ని మౌనంగా కోపం తెప్పించాడు అనుకోండి, కోపం వస్తే మీరు మర్చిపోవచ్చేమో. రెండోసారి ఏదో ఒక లేని పోని మాట్లాడినారు, సరే అంతటితోటి మీరు వదిలేయచ్చు. కానీ ఎవడో కూడా వచ్చి మీ లాగే ఒకటి కొట్టాడనుకోండి, మీరు ఊరుకుంటారా ఏంటి? ఊరుకోరు. భృగుముని వెళ్ళాడు. విష్ణువు యోగ నిద్రలో ఉన్నారు. లక్ష్మీదేవి సేవ చేస్తుంది. భృగుముని చెప్పా పెట్టకుండా వెళ్ళేశారు. లోపలికి వెళ్ళేసి ఒకే ఒక తన్ను తన్నారు వక్షస్థలంలో. నారాయణుడు ఇలా కళ్ళు తెరిచారు. అబ్బా, సుకుమారమైన పాదము, పాదంతో భయంకరమైన కర్ణ కఠోరమైన నా యొక్క వజ్రం కంటే కఠోరమైన వక్షస్థలము మీద తన్నారు. నాకు అసలు ఏం బాధలేదు స్వామి, కానీ మీకు నొప్పి వచ్చి ఉంటుంది అని చెప్పి ఆయన పాదాలు పట్టుకొని పాదాలకి మర్దం చేస్తున్నారు స్వామి. చూడండి, భార్య ముందు ఎవరినైనా మనము ఒక్క మాట అన్నా కూడా కోపం భయంకరంగా వస్తుంది. తన భార్య ముందు ఎవరు లేకుండా ఉన్నప్పుడు ఒక వ్యక్తిని తిట్టారు, కొట్టారు, పెద్దగా ఆ వ్యక్తికి అవమానం అవమానంగా ఆ వ్యక్తి అనుకోరు. మరి అదే వ్యక్తిని మీరు లేని పని మాటలు కొట్టారనుకోండి, అది కూడా భార్య ఎదురుగా, ఆయనకి భయంకరమైన కోపం వస్తుంది. భార్య ఎదురుగా కాస్త మగవాడు మగవాడు నేను మగవాడిని అని అనుకుంటాడు. మరి భార్య ఎదురుగా ఆ వ్యక్తిని తిట్టాం కొట్టామంటే మరి మగతనం, అరే నేను నా భార్య ఎదురుగా నేను ఇంత పెద్ద మగవాడిని అని ఆ వ్యక్తిలో అలా వచ్చేస్తుంది. ఇంత పెద్ద మగవాడిని నేను, నా భార్య ఎదురుగా లేని పని మాట్లాడినారు, నేను మగవాడిని, నా మగత్వం ఏంటో నేను చూపిస్తానని చెప్పి ఆ వ్యక్తి ఇంకా భయంకరమైన కోపం వచ్చేసి ఆ వ్యక్తి ఎవరైతే ఆయన్ని తిట్టారు కొట్టారో ఆ వ్యక్తి మీద ఇంకా దాడి చేసేస్తాడు. కనుక భార్య ఎదురుగా, ఇక్కడ చూడండి, లక్ష్మీదేవి ఎదురుగా స్వామిని తన్నినా కూడా వక్షస్థలంలో వెళ్ళి తన్నారు భృగుముని. కానీ స్వామి అంటున్నారు, అయ్యో కోమలమైన పాదాలు, మీ పాదాలు వజ్రం కంటే కఠోరమైన వక్షస్థలం నాది, నా స్పర్శ చేస్తేనే భయంకరమైన నొప్పి వస్తుంది, అలా తన్నారు కాబట్టి మీకు లేనిపోని కష్టం ఇచ్చాను అంటూ నారాయణుడు భృగుముని పాదాలను మర్దం చేస్తున్నారు. లక్ష్మీదేవికి భయంకరం కోపం వచ్చేసింది. ఇప్పుడు దాకా లక్ష్మీదేవి అనుకున్నది చాలా సుకుమారమైన వక్షస్థలం అని అనుకున్నది. కానీ వేదాల్లో ఏ చెప్పబడింది ఏంటి? వజ్రం కంటే కఠినమైనది ఈ యొక్క వక్షస్థలం. కానీ స్వామి అంటున్నారు, ఋషిములు చెప్పారు వజ్రం కంటే కఠినమైంది నా యొక్క వక్షస్థలం. ఇప్పుడు లక్ష్మీదేవికి అనిపించింది, నిజంగానే మీది వజ్రం కంటే కఠ కఠినమైంది మీ వక్షస్థలం. ఇంత పెద్ద ఘోరమైన ఆయన తన్నా కూడా మీరు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంకా పైపెచ్చు మళ్ళీ అంటున్నారు, అబ్బా కోమలమైన మీ పాదాలు మా వక్షస్థలం మీద తగిలాయ్యా, మీకే నొప్పి వచ్చి ఉంటుంది అని చెప్పి ఆయన పాదాలని మర్దం చేస్తున్నారని చెప్పి లక్ష్మీదేవి కోపం వచ్చేసింది. లక్ష్మీదేవి వైకుంఠం వదిలేసి వచ్చేసింది. కొల్హాపూరు మహారాష్ట్రలో ఉంది కదా, ఎక్కడైతే లక్ష్మీదేవి స్వయంగా వెలిసింది, అక్కడికి వచ్చి తపస్సు చేసింది. అప్పుడే స్వామి వచ్చారు, శ్రీనివాసుడిగా వెంకటేశ్వర స్వామిగా మనల్ని అనుగ్రహించాడు. కనుక ఇదొక కథ. మరి అంత సుకుమారమైన వక్షస్థలం కలిగింది కృష్ణస్వామిది. కృష్ణస్వామి వచ్చి కృష్ణుడిని ప్రార్థించారు కాబట్టి కృష్ణుడు వచ్చి ద్వారం దగ్గరకు వచ్చి తెరవడానికి వస్తుంటే నీలాదేవి వెంటనే చేపట్టుకుంది. వెంటనే ఇప్పుడు ఆండాళ్ గోష్ఠి చూస్తున్నారు, అంటున్నారు, అబ్బా ఏమమ్మా ఒక్క క్షణం కూడా ఉండలేవేంటి, కృష్ణుడు కాస్త ఒక్క క్షణం వియోగం కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావేంటి అమ్మో అంటూ, నీకు తగదు ఇది, ఒక్కసారి స్వామిని దర్శించడానికి మేము వచ్చాం, ప్రార్థిస్తాము, స్వామిని ఒకసారి దర్శిస్తాము, ప్రార్థిస్తాము, అంతే అయిపోతుంది మాది, నువ్వే ఉండు స్వామి దగ్గరే అని చెప్పి ఇక్కడ నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ పంతొమ్మిదవ పాసురంలో నీలాదేవిని కృష్ణుని ఇద్దరిని ప్రార్థిస్తున్నారు. నిన్న నీలాదేవిని ప్రార్థించారు, నీలాదేవి వచ్చి ద్వారం దగ్గరకు వచ్చి తెరవడానికి వస్తుంటే కృష్ణుడు చేపట్టుకున్నాడు. నన్ను ప్రార్థించకుండా నువ్వెక్కడికి వెళ్తున్నావు, ఉండు అని. అప్పుడు వాళ్ళు చూశారు, కృష్ణుడు ప్రార్థించారు, అయ్యో కృష్ణ నిన్ను ప్రార్థించడానికి వచ్చాను స్వామి అంటూ కృష్ణుడు వచ్చి ద్వారం దగ్గరకు వస్తుంటే మళ్ళీ నీలాదేవి పట్టుకుంది. అబ్బా క్షణం ఏం కూడా తట్టుకోలేకపోతున్నావేంటి, ఎక్కడ మేము కృష్ణుడిని తీసుకెళ్ళిపోతామని చెప్పి నువ్వు ముందుగానే ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆండాళ్ ఫస్ట్ నీలాదేవిని ప్రార్థించారు. రెండు ఈ పంతొమ్మిదవ పాసురంలో ఇద్దరిని ప్రార్థించారు. రేపు ఇరవయో పాసురం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.